దాదాపుగా పన్నెండున్నర సంవత్సరాల నుండి కోర్టులో నడుస్తున్నాయి ఒబలాపురం కేసులో ఈరోజు న్యాయస్థానంలో నన్ను నిర్దోషిగా ప్రకటించినందుకు న్యాయ వ్యవస్థకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను కానీ పన్నెండు సంవత్సరాల నుండి పన్నెండున్నర సంవత్సరాల కింద ఈ కోర్టు మెట్లెక్కినప్పుడు కన్నీళ్ళతో మెట్టెక్కి ఏ తప్పు చేయకపోయినా కేసులో వచ్చేసే మనకు ఒక ఒక రకమైన బాధ ఆ రోజు ఈ కోర్టు మెట్టెక్కినప్పుడు ఈరోజు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసంతో ఆ రోజు అదే చెప్పాను ఈరోజు అదే చెప్తున్నాను తప్పకుండా న్యాయం న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతుందని నమ్మాను న్యాయం జరిగింది కానీ పన్నెండున్నర సంవత్సరాలు నేను పడ్డ అవమానాలు పన్నెండున్నర సంవత్సరాలు ఏ ఎన్నికలు వచ్చినా ప్రతిపక్షాలున్న వాళ్ళు అవినీతి పరురాలని కేసులో ఉండని జైలు పోతారని రకరకాల ప్రచారాలు చేసి మాట్లాడుతున్న సందర్భంలో ఎంతో బాధపడ్డారు అట్లా ప్రచారం చేస్తున్న నా నియోజకవర్గ ప్రజలు కానీ నా జిల్లా ప్రజలు కానీ కానీ సంపూర్ణంగా ఇచ్చారు నా నియోజకవర్గ ప్రజలైతే ఎన్ని రకాలుగా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఈ కేసులను ముందు పెట్టి రాజకీయంలో ప్రచారం చేసినా కూడా నమ్మకుండా నన్ను గెప్పించున్నారు నా నియోజకవర్గ ప్రజలకు కానీ నా జిల్లా ప్రజలకు కానీ ఈ పన్నెండున్నర సంవత్సరాలు నాతో పాటు వెన్నంటిండి ధైరాన్ని ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మరొకసారి భారతదేశంలో న్యాయ వ్యవస్థ న్యాయం జరుగుతుందని ఒక విశ్వాసం నమ్మకం thank you brother thank you.